నీకు నాలుగు రోజులు పడుతుంది.
అందుకనే చేయలే.
ఏదో స్టార్ట్ అయిందని నాకు సచివాలయం మున్సిపల్ వాడు ఫోన్ చేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి పేదవాడికి అర్హత ఉండి హౌస్ లేని వాళ్ళందరికీ కూడా జగనన్న కాలనీలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి నిర్ణయించుకోవడం, ఆ కార్యక్రమంగా ఒంగోలుకి శాసనసభ్యులు గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు పురపాలక తరపున ఇరవై ఐదు వేల పట్టాలు సాధించినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కింది. ఒంగోలు కార్పొరేషన్లో ప్రతి పేదవాడికి డివిజన్ వారీగా పట్టాలు పం రిజిస్ట్రేషన్ కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఆ క్రమంగా ఒంగోలు ఇరవై డివిజన్లో భాగ్యనగర్ సచివాలయం నందు కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమంలో గౌరవ సీఎం గారి చేతుల మీదుగా త్వరలోనే రిజిస్ట్రేషన్ చేసి ప్రతి పేదవాళ్ళకి అందరికీ కూడా, అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఈ పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కట్టేయటం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కూడా మా ఈ పేద హౌసులందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో సీఎం గారితో ఫైట్ చేసి ప్రతి పేదవాడికి ఇవ్వాలని చెప్పి రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి ఇరవై ఐదు వేల పట్టాలు శాంక్షన్ చేయించడం చాలా గొప్ప విషయం. ప్రజలందరూ కూడా ఆయనకి రుణపడి ఉండాలి. ప్రతి పేదవాడికి హౌస్ కన్స్ట్రక్షన్ చేయటం, హౌసింగ్ బోర్డులో శాంక్షన్ కూడా చేసి ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా రెండు మూడు రోజులు అవి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మంత్రివర్యులకి బా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, అట్నే పురపాలక మేయర్ గారు, ఈ యంత్రాంగం అంతా కూడా ఒక పది రోజుల నుంచి కష్టపడి కలెక్టర్ గారు కానీ, డిఆర్ఓ కానీ, ఆర్ఓలు కానీ, సర్వేర్లు కానీ అందరూ కూడా ఒక యుద్ధ ప్రాతిపదికగా ఈ పేదవాళ్ళకి హౌసు జగనన్న కాలనీ కట్టాలని చెప్పేసి సంకల్పంతో కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.